మనం ఒకరి సమస్యని పరిష్కరిస్తే అదే మనకి సమస్యగా మారితే ఇదే అసలు సమస్య. సమస్యలు ఎప్పుడూ సమస్యలని సృష్టిస్తూనే ఉంటాయి. ఇక వాటిని ఎలా పరిష్కరించాలి? ఎలా అంటే అన్నీ దీనిపై ఆధారపడి ఉంటుంది. మనసు. ఈ మనసుని అదుపులో పెట్టుకుంటే అన్ని సర్దుకుంటాయి. ఎవరైనా ధనాశపై అదుపు సాధిస్తే ఆ ధనాన్ని అతడు సమాజ సేవకు ఉపయోగిస్తాడు, శుభకార్యాలకు ఉపయోగిస్తాడు. దాంతో మేలు జరుగుతుంది. కనుక ధనాన్ని కూడబెట్టకుండా ఉన్నట్టయితే దొంగలు పడతారు అన్న ఈ సమస్య తీరిపోతుంది. ఇప్పుడిక ఆ దొంగ విషయానికి వస్తే కనుక ఆ దొంగ తన మనసుపై అదుపు సాధించి దానిని సద్వినియోగం చేస్తే కనుక అప్పుడు ఈ భూమిపై ఎవరు అతన్ని దొంగ అనే సమస్య ఉండదు. జీవితంలో సమస్య ఎంత పెద్దదైనా, ఎంత కష్టమైనదైనా దాని కవచం ఒక్కటే. ఇక ఆ కవచం ఏమిటంటే ఆత్మ నిగ్రహం. కనుక మీ మనసుని అదుపులో ఉంచుకోండి. మీరు గనక అది నేర్చుకున్నట్టయితే, మీ మనసుని మీరు అదుపులో ఉంచుకుంటే సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అవి మిమ్మల్ని ఏమీ చేయనే చేయలేవు. చిటికలో వాటిని దూరం చేయగలరు.